చూద్దాం.
You can talk to her, you can chat with her. But Mansa also will go around. She will move from table to table because you won't know, apart from the two who are sitting right with you, you won't know who else are where.
నేనేం చెప్పిండ్రు, మీరు టేబుల్ టు టేబుల్ పోవచ్చు, వాళ్ళతో చాట్ చేయొచ్చు, వాళ్ళతో మాట్లాడవచ్చు, వాళ్ళతోని మీరు ఒక్కొక్క టేబుల్ మీద తిరగచ్చు. ఎవరితో మాట్లాడాలి, ఎక్కడికి తిరగాలి, ఎక్కడెక్కడికి పోవాలి అని చెప్పలేదు. మరి అక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు, పెద్దలు ఎవరు? ఎవరు వచ్చిందంటే పారిశ్రామికవేత్తలు, డబ్బులు ఉన్న వాళ్ళు వచ్చిండ్రు. అక్కడ స్లమ్లలో పనిచేసేటోళ్ళు ఎవరు రాలే, మహిళల సాధికారత కోసం పనిచేసేటోళ్ళు రాలే, పేదరిక నిర్మూలన కోసం పనిచేసేటువంటి ఎన్జిఓలకు లేరు, శిశు మరణాలపైన పోరాడేటోళ్ళక లేరు, గర్భిణీ స్త్రీల పౌష్టిక ఆహారం కోసం కొట్లాడేటోళ్ళక లేరు, పర్యావరణవేత్తలకు లేరు, చెట్లు కాపాడేటోళ్ళక లేరు, ప్రజల తరపు అణగారిన వర్గాల తరపు నిలబడే మానవ హక్కుల సంఘాలు ఉన్న వ్యక్తులు ఎవరక లేరు. మరెవరున్నారు? బడా బాబులు ఉన్నారు, పెద్ద బాబులు ఉన్నారు. బడా బాబులు ఎవరు? ఇగో రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, ఇగో రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి కృష్ణారావు గారు, జూపల్లి కృష్ణారావు గారు, పక్కన ఫహీం ఖురేషి, ఆరోపణ ఫహీం ఖురేషిని దగ్గర ఉండి ముఖ్యమంత్రి లోపలికి తీసుకొని వస్తుంది. ఈయన ఫహీం ఖురేషి, ఈయనను ముఖ్యమంత్రి దగ్గర ఉండి లోపలికి తీసుకొస్తా ఉండు. నా డిమాండ్ ఏంటంటే, నేను శిఖా గోయల్ గారికి నేను ఒక లెటర్ ఇచ్చిన, అందులో ఈయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈయన లోపలికి తీసుకొని వచ్చిండు. లోపలికి వచ్చిన కాంచెలు బయటికి పోయేదాకా అన్ని సీటీ ఫుటేజ్లు బయట పెట్టాలి, పిన్ టు పిన్. ఈయన లోపలికి వచ్చిన కాంచెలు బయటికి పోయేదాకా. అట్నే కాకుండా, అదే కాకుండా మిల్ మ్యాగీ ఆమె టేబుల్ మీద కూర్చో, ఆమె అక్కడ ఉన్న కాంచెలు పోయేదాకా ఆమెను ఎవరెవరు కలిసింది ఏంటి అది కూడా మొత్తం బయట పెట్టాల్సిన అవసరం ఉంది. ఓకేనా? నంబర్ 1 ఇది. ఇక కూర్చున్న వ్యక్తులు ఎవరు? ఇక్కడ ఎవరన్నా మీకు వెనక కనబడేటోళ్ళు చూడండి, ఎవరైనా పెద్దోళ్ళు కూర్చున్నోళ్ళు ఎవరైనా ఏది కొట్లాడేటోళ్ళు కానీ, ప్రజల పక్ష నిలబడ్డోళ్ళు కానీ, పిల్లల బాల కార్మికుల కోసం కొట్లాడేటోళ్ళు కానీ ఎవరైనా ఉంటే మీరు నాకు చెప్పండి దయచేసి. ఆయన పెట్టిన కంప్లైంట్ ఎవరు ఉండే పెట్టండి. ఎవరైనా వెనక కూర్చున్న వాళ్ళల్లా ఎవరన్నా ఉన్నారేమో చెప్పండి. ఏది బడుగు బలహీన వర్గాల తరపున వెనక ఎవరెవరు కూర్చుంటో చూడండి. చైల్డ్ లేబర్ తరపున కానీ, ఈయన చైల్డ్ లేబర్ తరపున కొట్లాడేటోళ్ళ, ఈయన కొట్లాడేటోళ్ళ, ఇగో ఈయన కొట్లాడేటోళ్ళ, మహిళల సాధికారత కోసం వీళ్ళని కొట్లాడేటోళ్ళ, వెనక కూర్చున్న చూడండి. ఒక్కొక్క టేబుల్ పైన ఇద్దరిద్దరిని కూర్చోబెట్టి ఇగో చూడండి, ఇగో ఈ గ్లాస్ ఉన్న వ్యక్తి కానీ వీళ్ళు కానీ, ఇగో ఇంకా ఈయన కూర్చున్న ఆయన కానీ, వీళ్ళు ఎవరు చెప్పండి, వీళ్ళెవరు? ఇగో ఈయన కానీ, ఈయన ఎవరు, వీళ్ళెవరు, వీళ్ళెవరు? మానవ హక్కుల కోసం కొట్లాడేటోళ్ళ, ఎవరి కోసం కొట్లాడిన వాళ్ళు? స్లమ్ల కోసం కొట్లాడిన వాళ్ళ, వాళ్ళతో కదా వీళ్ళకు దాని ఇది ఇవ్వాల్సింది.
దీనికోసం ఇవ్వాల్సింది ఇదే కదా. ఈ మిల్ మ్యాగీ ఆమె సిపిఆర్ ట్రైనింగ్ ఇస్తుంది. గుండె ఆగిపోయిన గుండెను మళ్ళీ ఏ విధంగా కొట్టుకుంటట్టు చేయాలో ఆమె సిపిఆర్ ట్రైనింగ్ లండన్లో ఇస్తున్నటువంటి దృశ్యం నేను సంపాదించిన ఇది. అయితే ఈమె క్యారెక్టర్ అసాసినేషన్ చేయని ఈమె అమెరికా ఒక చామల కిరణ్ అంటే ఒక ఎంపీ ఉన్నాడు. ఆ ఎంపీ ఎట్లున్నాడంటే ఈయన ఐటమ్ రాజా. ఈయన ఇదివరకు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, ఏది ఏఐ ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా హైదరాబాద్ యూనివర్సిటీలో అసలు జింకలు లేవు, నెమలు లేవు, అవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తయారు చేసినాయి అని చెప్పేసి ఈయన ఇచ్చిండు. ఇక ఇక్కడ ఒక స్టేట్మెంట్ ఇస్తే సిగ్గు అనిపిస్తుంది ఆ స్టేట్మెంట్ ఇస్తుంటేనే.
నేను ఇప్పుడు ఏమంటా అంటే నాకు డౌట్, ఈ నల్లధనం అన్ని దేశాలలో వీళ్ళకు ఆల్రెడీ స్టాక్స్ ఆడ ఉన్నాయి కాబట్టి ఆమె కూడా వీళ్ళు ఏమైనా మేనేజ్ చేసి తెలంగాణను రోడ్డు మీదకి లాగాలి, తెలంగాణ ఇబ్బంది పెట్టాలని వీళ్ళకి లోపల ఆమె వెళ్ళిపోతుంది, లండన్ వెళ్ళిపోయింది, కొద్దిగా ఆమె నారాజు ఉందని ఏమన్నా ఇన్ఫర్మేషన్ లోపల ఉన్న కూడా ఇచ్చుంటే వీళ్ళని పంపించి ఆమెకి ఏదైనా డబ్బులు గిబ్బులు మాట్లాడి ఆమెతో స్టేట్మెంట్ ఇప్పించుండొచ్చు.
ఓకే డబ్బులు గిబ్బులు కాదు, డబ్బులు ఇచ్చిందా గిబ్బులు ఇచ్చిందా ఏదో ఒకటి చెప్పు. డబ్బులు గిబ్బులు అంటే అబద్ధం అన్నట్టు. ఇప్పుడు అందరు వీళ్ళ లెక్కుంటారా? వీళ్ళు ఓటుకు నోటు అమ్మనికి సంచులు పట్టుకొని తిరుగుతారు కొననీకి. వీళ్ళు రేవంత్ రెడ్డిలా ముఖ్యమంత్రి సంచులు పట్టుకొని ఎమ్మెల్యేలను కొంటాము, ఎమ్మెల్సీలను కొంటాము, ఎవడన్నా అమ్ముడు పోతే కొంటాము, పదవులు కొంటాము, పదవులు అమ్ముతాము అని సంచులు పట్టుకొని దిగిన దృశ్యం మన బాధాప్త దృశ్యం. నిన్నటికి 10 సంవత్సరాలు అయిందట, నిన్నటికో మొన్నటికో ఆ సంచులు పట్టుకపోయి అట్లా కొంటాము. అది వీళ్ళ వృత్తి. వీళ్ళు చేసే పనులు తక్కిన వాళ్ళు చేస్తారు అంటే ఎట్లా చెప్పు? ఈరోజు ఇంత పెద్ద సంఘటన జరుగుతూ ఉంటే దేశం కోసం ధర్మం కోసం అని చెప్తా ఉంటారు బీజేపీ నాయకులు. ఈరోజు బీజేపీ నాయకులు ఎందుకు మాట్లాడతలేరు ఈ సబ్జెక్టు పైన? అరే ప్రపంచవ్యాప్తంగా భారతదేశ పరువు పోయింది భయ్, చూడు ఏం మాట్లాడుతుందో.
Initially said that she left for personal reasons, but later she said that the pageant was outdated and stuck in the past. She said that she felt like, and I quote her, a prostitute, accusing organizers of parading contestants in front of rich male sponsors. In response, the Miss World organization in the Indian
in Indian అంటే భారతదేశం. ఈరోజు తెలంగాణ గురించి, హైదరాబాద్ గురించి ప్రపంచ ఛానళ్ళు మాట్లాడతలేవు. భారతదేశం కోసం, భారతదేశ పరువు పోతా ఉంది అంటే నరేంద్ర మోడీ పరువు పోతా ఉంది. నరేంద్ర మోడీ పరువు పోతా ఉంటే, భారతదేశ పరువు పోతా ఉంటే, భారతదేశ ప్రతినిధి యొక్క పరువు పోతా ఉంటే, ఈరోజు దేశం కోసం ధర్మం కోసం అని చెప్పే బడా నాయకులు, ఈరోజు దేశం కోసం ధర్మం కోసం చెప్పే బడా నాయకులు ఎందుకు నోరు తెరుస్తలేరు? ఎందుకు మాట్లాడతలేరు వాళ్ళు? ఎందుకు వాళ్ళు మౌనంగా ఉన్నారు? మౌనం ఎందుకు వహిస్తున్నారు? వాళ్ళు మాట్లాడలే కదా, ఎందుకు మాట్లాడతలేరు అని అంటే ఈరోజు వాళ్ళు అసలు మాకు ఏం పట్టనట్టుగా ఈరోజు ఉన్నారు. కల్వకుంట్ల కవిత మహిళల కోసం 33% కోసం నేను నిలబడుతున్నా అని చెప్పి మాట్లాడే ఆమె నోరు తెరుస్తలేదు. ఎందుకు?
ఎందుకంటే వీళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డి, కల్వకుంట్ల కవిత వీళ్ళందరూ రాడికోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ ఓనర్స్. వీళ్ళు ఆ కంపెనీ భాగస్వాములు. వీళ్ళు ప్రతి దాంట్లో వీళ్ళ డీల్స్ ఉంటాయి, ప్రతి దాంట్లో వీళ్ళకు డబ్బులు ఉంటాయి, ప్రతి దాంట్లో వీళ్ళ భాగస్వాములు ఉంటారు. కాబట్టి వీళ్ళు మాట్లాడరు. వీళ్ళంతా ఎవరి గురించి మాట్లాడతారు? ఎవరి గురించి మాట్లాడతారంటే వీళ్ళు కవిత కానీ బీజేపీ నాయకులు కానీ ఎవరి గురించి మాట్లాడతారు? రేవంత్ రెడ్డిని ఏమనంటే వాళ్ళు ఒంటికాల మీద లేస్తారు. రేవంత్ రెడ్డి ఇషారాల పైన వాళ్ళు పనిచేస్తారు. ఈరోజు హోంమంత్రిత్వ శాఖ ఆయన దగ్గర పెట్టుకుంటాడు. ఈరోజు ఫహీం ఖురేషి లోపడి పోయిండు, లోపలికి రేవంత్ రెడ్డి లోపలికి తీసుకొని పోయిండు. లోపలి పోయిన తర్వాత బయటకు వచ్చే వరకు ఈయన ఎవరెవరిని కలిసిన సీసీ ఫుటేజ్ మొత్తం బయట పెట్టాలి. నిజంగా నువ్వు హోంమంత్రి శాఖ నీ దగ్గర ఉన్నది కాబట్టి కంప్లీట్ పిక్చర్ బయట పెట్టాలి. ఈమె ఎక్కడెక్కడ పోయింది, ఏడేడు ఉన్నది, ఈమె కూడా కంప్లీట్ బయట పెట్టాలి. ఈరోజు ఆపోజిషన్ పార్టీలు చచ్చిపోయినాయి ఇక్కడ. ఎందుకు ఇవన్నీ విషయాలు ఎందుకు బయట పెడతలేరు, ఎందుకు మాట్లాడతలేరు? ఇవన్నీ ఒక దిక్కు అయితే ఇంకో దిక్కు ఇంకో దిక్కు ఇంకో సిపాయి ఉన్నాడు ఇక్కడ మన దగ్గర. ఎవరంటే ఇలా కొంచెము నాకు ఇలా స్క్రీన్లో చూపించే ప్రాబ్లం అయింది కానీ ఇలా ఇంకో సిపాయి కూడా ఇక్కడ చీఫ్ గెస్ట్ ఎవరంటే ఇగో ఈయన చూపెడుతున్నా, ఈయన జూపల్లి కృష్ణారావు. జూపల్లి కృష్ణారావు ఏం మాట్లాడతారంటే,
And another Tirupati Reddy garu, who is the own brother of our honourable Chief Minister Revanth Reddy garu, and specially
అర్థమైందా? విన్నారు కదా ఇది జూపల్లి కృష్ణారావు దీన్ని మంత్రి అలా ప్రెస్ మీట్ పెట్టింది. ఆయన ఏమింటారు, ఆయనకు కూడా కొంచెం బుద్ధి జ్ఞానం ఉంది అనుకున్నా కానీ ఆయనకు కూడా ఏం బుద్ధి జ్ఞానం ఏం లేదు. ఇదివరకు ఇప్పుడు రెండోసారి మంత్రి పదవి చేస్తుండు. మరి ముఖ్య ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ బ్రదర్ అని అంటే, ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ బ్రదర్ అంటే అదేమన్నా క్యాబినెట్ ర్యాంక్ పోస్టా, అదేమన్నా ప్రోటోకాల్ పోస్టా, అదేమన్నా కమిషనా? ఏ విధంగా ఆయన లోపడిపోయిండు? ఎందుకు దీని గురించి ఎవరు మాట్లాడతలేరు? అంటే వాళ్ళ తమ్ముళ్ళు పోతారు, వాళ్ళ కుటుంబస్తులు పోతారు, వాళ్ళ దోస్తులు పోతారు, అందరినీ పోతారు. లోపల రానికుండా ప్రోటోకాల్ కూడా లోపల తీసుకుపోతారు. ఈరోజు దాదాపు 33 కార్పొరేషన్లు, 35 కార్పొరేషన్, 40 కార్పొరేషన్లు ఉన్నాయి. ఏ చైర్మన్ లోపడి పోడు, ఈ సిపాయి ఒక్కడనే లోపలి తీసుకుపోతారు, దగ్గరుండి పట్టుకుపోతారు. ఎవరు? రేవంత్ రెడ్డి గారు దగ్గరుండి లోపలికి తీసుకొని పోతారు. చామల కిరణ్ మరి అది చెప్పవు ఎందుకు తీసుకుపోయినా వినానని, ఇక మొత్తం బడాబా అవుతుంది. ఆయన లోపలి తీసుకొని పోతారు. మళ్ళా ఆమె కూడా ఎవరు, ఆయన పేరేం పేరు, ఇగో దగ్గర ఉండి జూపల్లి కృష్ణారావు, వీళ్ళిద్దరు కలిసి లోపలి తీసుకొని ఆయన లోపలి తీసుకొని పోతున్నారు.
లోపల తీసుకొని దగ్గర ఉండి లోపల తీసుకొని పోతుండే ఆయన. వీళ్ళ లోపల తీసుకుపోయిన కాంచెలి బయటకు వచ్చే వరకు ఏ ప్రోగ్రాం తీసుకుపోయినారు? దాదాపు కేవలం 5-6 మంత్రులు లోపలికి రానిచ్చారు. 5-6 మంత్రులు మాత్రం లోపలికి వచ్చారు. ఇక తక్కిన వాళ్ళు ఎవరు రాలేదు. చైర్మన్లు ఒకడు ఎవరు రాలేదు. అచ్చా పోనీ ఈయన పోస్ట్ ఏమైనా కమిషన్ రావచ్చు, women commission, human rights commission, ST commission, ఎందుకంటే జ్యుడిషియల్ పవర్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు రావచ్చు. ఈరోజు చౌమల్లా ప్యాలెస్లా, మన చౌమల్లా ప్యాలెస్లో ఎవ్వరు కూడా ఒక్కరు కూడా అక్కడ ఒక ఏది సమాజం కోసం కొట్లాడేటోళ్ళు కానీ, సమాజం తరపున నిలబడేటోళ్ళు కానీ కూడా ఎవ్వరు లేరు ఇక్కడ. ఎవరు మనకు కనబడని కూడా కనబడతలేరు. అయితే ఒకటి ఏంటనంటే ఓవరాల్గా ఈరోజు బడా బాబుల దగ్గర వాళ్ళ నిలబెట్టిన మాట వాస్తవమా కాదు? ఈ బడా హోటల్లో, ఈ స్టార్ హోటల్లా, బడా హోటల్లా మీరు బడా బాబులను నిలబెట్టిన మాట వాస్తవమా కాదా అనేది మనకు స్పష్టంగా ఇక్కడ కనబడుతుంది. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, దీనిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు మీ పదవికి గండం కలుగుతుందని మీరు అనుకుంటే, ఒకవేళ మీకు నిజంగా చిత్తశుద్ధే ఉంటే మీరు, నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, దీన్ని మొత్తం కంప్లీట్గా మీరు బయట పెట్టండి. ఈరోజు మీరు దీనిపైన జరిగిన సంఘటన ఇది ఏం జరిగింది, సీసీ ఫుటేజ్లు అన్నీ కూడా మీరు బయట పెట్టాల్సిన అవసరం. చౌకబారు స్టేట్మెంట్, మీరు ఎన్ని స్టేట్మెంట్స్ అంత చిల్లర అవుతారు తప్ప ఇంకా వేరే ఏం లేదు. మీరు చిల్లర అవుతారు తప్ప వేరే ఏం లేదు. ఈరోజు ఉన్న పరువు మీరు ఏ స్టెప్ వేసినా మీ మాట, మీ భాష, మీ డ్రెస్సింగ్, మీ స్టైలు అన్నీ కూడా చిల్లరగానే ఉన్నాయి. అన్నీ కూడా చిల్లరగా ఉన్నాయి. ఇంకా చిల్లర స్టేట్మెంట్ చిల్లరగాళ్ళతో ఇప్పించుడు బంద్ చేయండి. చిల్లర స్టేట్మెంట్ చిల్లరగాళ్ళతో ఇచ్చుడు బంద్ చేసి ఈరోజు ఒక ముఖ్యమంత్రి లెక్క మీరు హుందాగా వ్యవహరించే ప్రయత్నం చేయండి. చేయలేరు మీరు, మీ వల్ల కాదు. కాబట్టి మీరు ఆ కుర్చీలో ఉండడానికి వీల్లేదు. చెరువు మీద అలుగుడే డాష్ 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 ఏంది అది? ఢిల్లీకి పోతే దొంగ లెక్క చూస్తుండ్రు ఏందది? నన్ను గుంపు మేస్త్రి అంటుండ్రు ఏందది? నన్ను చూస్తే చెప్పులు దాచిపెట్టుకుంటుండ్రు ఏందది? యూట్యూబర్లు మాట్లాడితే బట్టలు ఇచ్చి కొడతా అంటే ఏందది? నన్ను కోసినా కానీ పైసా ఎల్లది, రూపాయి ఎల్లది అనేది ఏందది? ఒక్క స్టేట్మెంట్ కూడా, ఒక్క స్టేట్మెంట్ చెప్పుకుని తట్టుకుంది, మెచ్చుకుని తట్టుకుందా? ఒక దిక్కు పైసలు పోతున్నాయి, ఇంకో దిక్కు పరువు పోతుంది. కూళ్ళు ఇచ్చి దానిచ్చుకున్నట్టుంది నీ కథ. కాబట్టి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, మొత్తం సీసీ ఫుటేజ్లు బయట పెట్టాలి, వీళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. అంతేకాకుండా ముఖ్యమంత్రి తన పదవికి వెంటనే రాజీనామా చేయాలి, ప్రతిపక్ష పార్టీలు కూడా వెంటనే అది చేయాలి. దీని గురించి మాట్లాడే మేధావులు లేరు, సామాజిక కార్యకర్తలు కనబడతలేరు. కల్వకుంట్ల కవిత మొత్తం ముఖమే దాచేసుకుని మా పార్ట్నర్స్ కదా అని, బీజేపీ నాయకులు మా సొత్తే కదా అని చెప్పేసి వాళ్ళు మౌనంగా ఉన్నారు. తప్పని పరిస్థితుల్లో మేము గొంతు తెరవాల్సి వస్తుంది. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.